డ్రైవర్ మీదకి అటాక్ చేయడానికి రావడం జరిగింది. ఆ అటాక్ చేస్తున్న సందర్భంలో ఉన్న వీడియో ఇది. పోలీసులు అక్కడ ఉండి, అతని పేరు ఇక్కడ ఉన్నారు భాష అనే అతను, ఇంకెవరో వాళ్ళను నిలవరించకుండా వాళ్ళను ప్రోత్సహించిన పద్ధతిలోనే కనపడుతూ ఉంటుంది మీకు. ఆ యూటర్న్ తీసుకునే క్రమంలో అసలు ఎవడన్నా కానీ యూటర్న్ తీసుకోలేదు అప్పుడు హారం కొడితే దానిలోకి ఆ బస్సు పోయిన తర్వాత క్రమేణా క్లియర్ చేస్తారు. దానిలోకి రచ్చ చేయాల్సింది, రప్చర్ చేయాల్సింది ఏందో లేదు. అంతమంది సడన్గా అక్కడ ఎలా ఎందుకు గుమిగూడారో కూడా తెలియదు. సరే, what ever the. So ఇది జరిగినది. మా డ్రైవర్ మీదకి ఏ విధంగా వస్తున్నారని. నేను ఆ బండిలో లేను. నేను ఆ ఎర్టిగా బండిలో నేను ఆల్రెడీ ములాఖాత్ తీసుకొని లోపలికి వెళ్ళాను. నాకు లోపల ఉన్నాను కాబట్టి బయట ఏం జరుగుతుందో తెలియదు. తర్వాత నాకు వీడియో క్లిప్పింగ్స్ మిగతా వాళ్ళందరూ విలేకరులు వీళ్ళందరూ పెట్టిన దాన్ని బట్టి కనపడింది. ఇది అయిపోయిందా? సో ఇది ఈ విధంగా సుమారు వందల మంది ఈ విధంగా ఆయన మీద, మా డ్రైవర్ రామాంజీ మీద పడి హత్యా ప్రయత్నం చేయాలనే ఒక తపనతో చేసినప్పుడు, అతని మీద హత్యా ప్రయత్నం చేసినప్పుడు వందల మంది ఆయన బండి మీద వెహికల్ పెట్టినప్పుడు ముందరికి ఒక వ్యక్తి ఎక్కి దాన్ని బద్దలు కొట్టాలనే ప్రయత్నం చేస్తూ అతని మీదకి దాడికి ప్రయత్నించినప్పుడు అతను ఎటు పోక పాలుపోక అతను ఏ విధంగా బతకాలి అనే ఉద్దేశంతో వెహికల్ని ముందుకు పోనిచ్చడం జరిగింది. అది మీ వీడియోలోనే చూపించే, నేను మీకు వీడియోలోనే మీకు క్లియర్గా చూపించిన. అతని మీద ఎంతమంది పన్నారు, అంతకుముందు అతని మీదకి దాడికి ఏ విధంగా ప్రయత్నం చేసినారు, బండి మీదకి ఎక్కారు, ప్రాణాలు కాపాడుకోవాలనే ఉద్దేశంతో మా డ్రైవరు అక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి చూసినారు. దాంట్లో దాని మీద ఎక్కి అతని మీద దాడి చేయాలనుకున్న వ్యక్తి కింద పడడం జరిగింది. సో అక్కడ ఎందుకు అంతమంది ఉన్నారో ఏమో, అసలు ఎందుకు ఏ విధంగా గుమ్ముకున్నారు. మేమంతా 5-6 మంది ఉంటాం, హార్డ్గా చూస్తే 5-6 మంది ఉన్నాం, అంతకుమించి ఏమి ఎక్కువగా లేరు. మేము లోపలికి వెళ్ళిపోయినాం, సబ్ జైల్లో ఉన్నాం, ములాఖాత్లో అక్కడ మాట్లాడుతున్నాం. దాని తర్వాత అక్కడ ఉన్న మా వాళ్ళల్లో ఇతను మా సాక్షి విలేకరి రమేష్, అందరికీ తెలిసినదే, మీ మిత్రుడు, మీతో పాటి తిరిగేవాడు, మీతో పాటి తినేవాడు, తిరిగేవాడు, తిల్లాడేవాడు.
ఇంకా
ఇతనంటే తెలియదు. ఇతని మీదికి సామూహికంగా 6 మంది వచ్చి లాఠీలు తీసుకొని, పోలీస్ చేతిలోంచి లాఠీలు తీసుకొని 6 మంది వచ్చి ఒక విలేకరి మీద దాడి చేయడం జరిగింది. ఆయనేమి వేరేది ఏంది చేయలేదు, అక్కడ జరుగుతున్న సంఘటనా ప్రాంతాన్ని మొత్తం రికార్డింగ్ చేస్తున్నాడు. సంఘటనా ప్రాంతాన్ని మొత్తం రికార్డ్ చేస్తున్నాడు. దానికి రికార్డ్ చేసుకుంటే అతని దగ్గర ఫోను గుంజుకోవడం జరిగింది. ఆ ఫోనును పగలగొట్టుకోవడం జరిగింది. ఆ ఫోన్ ఇంకా ఇప్పటికీ అతని చేతికి అందించలేదు. రమేష్ అని మీ అందరికీ తెలిసినదే, తెలుసా తెలుసా? తెలుసు. ఎందుకంటే మనం అన్నీ గుర్తుపెట్టుకోవాలి. అమర్నాథ్ రెడ్డి అని ఇతను స్టూడెంట్ లీడరు. 2012లోనే యాక్సిడెంట్ అయినా, 2012లో 16లో
16 డిసెంబర్
డిసెంబర్ శబరిమలకి వెళ్తూ యాక్సిడెంట్ అయ్యి, శబరిమలకి వెళ్ళి యాక్సిడెంట్ అయ్యి ఇతనితో పాటు నరసింహారెడ్డి అనే ఒక పిల్లోని కూడా మేము అప్పుడు కోల్పోవడం జరిగింది, రేగట్పల్లి పిల్లోనికి. ఇతను ఆ రోజు వెన్నెముక కూడా మొత్తం డ్యామేజ్ కావడం జరిగింది. ఈరోజు చూడండి ఏ విధంగా బాధినారు అతను. తిప్పు తిప్పు తిరుగు తిరుగు తిరుగు, ఏ విధంగా ఇతన్ని బాధినారు చూడండి. ఇదంతా కొట్టినది. ఇది అప్పుడు జరిగిన యాక్సిడెంట్లో ఇతని వెన్నెముక జరిగినది. ఇతను నడవలేని పరిస్థితి. ఎవరిని అడిగినా చెప్తారు ఇక్కడ నుంచి 4 అడుగులు కూడా వేయలేడు. ఇతన్ని 10 మంది గుంపేసుకొని కొట్టడం జరిగింది. ఒక వికలాంగుడు ఇతను. హ్యాండిక్యాప్డ్ పెన్షన్ వస్తుందా? చెయ్యి. ఆ రోజు త్రుటిలో ప్రాణాలతో తప్పించుకొని బయటపడిన నడవలేడు వికలాంగుడు. ఇతన్ని కూడా కుప్పేసి అందరూ కలిసి కొట్టడం జరిగింది. ఇతను నేను I show the video ఎక్కడ ఉన్నాడు.
పెట్రోల్ బంక్ పక్కన,
పెట్రోల్ బంక్ పక్కన,
పెట్రోల్ బంక్లోనే, లోపలే లోపల దూరుకున్నా కూడా ఇడిచిపెట్టలే.
పెట్రోల్ బంక్లో ఉన్నాడు. వీడియో కూడా
<coughs>
ఈ పిల్లోడి మీద అంతమంది వచ్చి అసలు ఎందుకు అంతమంది ప్రొక్కులు? ఒక బండి ఒక 2 నిమిషాలు కూడా నిలబెడితే తట్టుకోలేనంత పరిస్థితులలో వాళ్ళు ఎందుకున్నారు? ఈరోజు నేను వచ్చి ములాఖాత్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. మా మ్యాక్సిమం అందరికీ కూడా నేను ఈరోజు వస్తాను, ములాఖాత్కి కలవడానికి వెళ్తానని చెప్పేసి తెలుసు. వాళ్ళు అంత త్వరగా అక్కడ ఏమీ లేని సంఘటనకు ఎందుకు ఆ డ్రైవర్ మీద అంతగా దాడికి ప్రయత్నం చేయాలని చూసినారు? ఎందుకు వాళ్ళ మీద పడి చేసిన తర్వాత దాన్ని ఎందుకు అంత పెద్ద సీన్ క్రియేట్ చేయాలని చూసినారు?